వైయస్ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ, రాష్ట్రమే కాదు దేశం నలుమూలల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగనన్న కుటుంబం ఈరోజు జన్మదినం వేడుకలు జరుగుతున్నాయి. ఈరోజు మన నెల్లూరులోనే ఘనంగా ఏదైతే కాన్స్టిట్యున్సీ బర్త్డే పార్టీ చేసిందో, జగనన్న పేరు మీద బ్లడ్ క్యాంప్ కానివ్వండి, కేక్ కటింగ్ కానివ్వండి, సిటీలో ప్రతి వార్డు కానీ వార్డులో కానివ్వండి కేక్ కటింగ్స్ ప్రోగ్రామ్ చేస్తున్నారంటే అది ఒక్కరికే జిల్లాలో చెందద్ది, అది ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారికే చెందద్ది. అట్లాగని వేరే నాయకులు అనేది కాదు, బట్ ఆ ప్రేమ, ఆ ఆప్యాయత ఏ విధంగా అనేది నెల్లూరు సిటీ నుంచే ప్రతి ఒక్కరూ ఇన్స్పిరేషన్గా తీసుకుంటూ ఈరోజు ఘనంగా జ జన్మదిన శుభాకాంక్షలు జగనన్న తెలుపుకున్నాం. కాబట్టి long life Jagananna. Jagananna is a role model to the country. లీడర్స్కు కూడా ఒక రోల్ మోడలు. ఎందుకంటే ఆయన చేసిన పథకాలు ఆరోగ్యశ్రీ కానివ్వండి, చేయూత కానివ్వండి, అదేవిధంగా అమ్మఒడి పథకం కానివ్వండి, స్టూడెంట్స్ది కానివ్వండి, ఏ సమస్యకైనా పేదవాళ్ళకి ఏ ఇబ్బంది రాకుండా ఏ నాయకుడు కూడా దేశంలో చేయలే, అటువంటి నాయకుడు మా జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. కాబట్టి ఆయన ఇంకా నూరేళ్లు సుఖ ఆయుష్ సుఖ శాంతితో ఉండాలని, ఆయుష్ ఆరోగ్యాలతో ఉండాలని wish you happy birthday to once again Y S Jagan అన్న. జై జగన్.